చాలామంది ఏమనుకుంటుంటారంటే సమాజంలో రాజకీయాలు కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, కరప్షన్ కావచ్చు, అవినీతి కావచ్చు, ఇవన్నీ మాకు సంబంధం లేదు అనుకుంటుంటారు. కానీ ఈ సంబంధం ఎలా లేదు అనుకున్న వాళ్ళ గతి ఏ విధంగా ఉంటుందో కూడా ఒక చిన్న కథతో చెప్పి నేను ముగిస్తాను. ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు ఇంట్లో తనతో పాటు ఒక కోడి, ఒక మేక వీటితో నివసిస్తున్నాడు రైతు ఆనందంగా పొలం చేసుకు. ఈ ఎలక ఈ కోడి మంచి మిత్రులు. రైతు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని భార్య ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఎలక అటు ఇటు తిరుగుతుంటే ఈవిడకు చికాకు పుట్టింది. పుట్టి ఈ ఎలకని ఏ విధంగా మనం చంపేయాలండి అని చెప్తుంది అనమాట. ఆ ఎలక వింటుంది, అది విని వెళ్ళి కోడికి చెబుతుంది, ఇలా రాజు మాట్లాడు ఒకసారి రైతు రైతు భార్య మాట్లాడుకుంటున్నారు కాబట్టి రేపు నీ దగ్గర జొన్నలు వేయడానికి రైతు వచ్చినప్పుడు చెప్పు, ఆ ఎలక మంచిది, దాన్ని ఏమి చెయ్యకు అని. అప్పుడు ఈ కోడి ఏమంటుందంటే అది జీవిత అది నీ జీవితం, నాకు సంబంధం లేదు అంటే. ఆ తర్వాత రైతు దగ్గర ఒక మేక కూడా ఉంటుంది. ఈ ఎలక వెళ్ళి మళ్ళా మేకను కూడా అడుగుతుంది. మేక కూడా అదే చెబుతుంది, అది నీ జీవితం, నాకు సంబంధం లేదు. తరువాత ఆ ఊరిలో ఒక చిన్న కొలను ఉంటుంది. ఆ కొలనులో ఒక ముసలి ఉంటుంది. ఈ ఎలక ముసలి దగ్గర కూడా వెళ్ళి అడుగుతుంది అనమాట, ప్రతిరోజు రైతు రైతు భార్య స్నానం చేయడానికి కొలనులోకి వస్తారు, అప్పుడు నా గురించి కొద్దిగా చెబుతావా అంటే, అప్పుడు ఆ ముసలి ఏమంటుందంటే అది నీ జీవితం, నాకు సంబంధం లేదు. కాబట్టి కోడి, మేక, ముసలి మూడు అన్నాయి. మనం ఏ విధంగా ఇది మాకు సంబంధం లేదంటున్నామో ఆ మూడు కూడా అలాగే. ఆ తర్వాత ఏమైందంటే రైతు రైతు భార్య వెళ్ళి ఒక బోను తీసుకొస్తారు. పెట్టి ఆయన రాత్రి అందులో ఒక పదార్థం పెట్టి పెట్టేస్తారు. రాత్రి పన్నెండు గంటలకు ఒక శబ్దం వస్తుంది ఆ బోన్లోంచి. రైతు భార్య చాలా ఆనందిస్తుంది అనమాట, ఈ రోజే బోన్ తీసుకొచ్చాను, ఈ రోజే ఎలక ఇందులో పడిపోయింది అని. ఎలక ఎలా ఉందో చూద్దామని లైట్ కూడా వేసుకోకుండా అక్కడికి వెళ్ళి ఆ బోను మీద చేయి పెడుతుంది. అసలు యాక్చువల్గా ఆ బోన్లో పడింది ఒక పాము. ఆ పాము కాటేస్తుంది అని. దాంతో రైతు భార్యను ఆ పరుపు మీద పడుకోబెట్టి డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతాడు. ఈ విషయం ఊర్లో తెలుస్తుంది. తెలిసి ఊరి వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు. మీ గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏదైనా ఇంట్లో ఏదైనా జరిగితే అన్ని పనులు వదిలేసి అక్కడ వచ్చి కూర్చుంటారు. ఈ విధంగా కూర్చోవడం జరిగింది. వైద్యుడు వైద్యం చేస్తున్నాడు, అందరూ కూర్చున్నారు. రైతు కూడా వాళ్ళందరికీ టీలు కాఫీలు అన్నీ సప్లై చేయడం మొదలుపెట్టారు, టిఫిన్లు భోజనాలు. రెండు రోజులు గడిచింది, ఇంకా వైద్యం కంటిన్యూనే అవుతుంది, ఎవరు వెళ్ళట్లేదు. మామూలుగా మనకు అన్నారు ఇందాక సురేఖ గారు, మనకు ఆతిథ్యం ఎక్కువ అంటారు. అందుకనే రైతు కూడా అన్నాడంటే రెండు రోజుల నుంచి పాపం వీళ్ళందరికీ శాకాహారమే పెడుతున్నాం, మా భార్య ట్రీట్మెంట్ కోసం వీళ్ళంతా వచ్చారు కాబట్టి ఒకసారి మాంసాహారం పెడదామని, మంది తక్కువ ఉన్నారు కాబట్టి మొదటి కోడిని కోసేసాడు.
కోసేసి బిర్యానీ చేసి పెట్టారు వీళ్ళందరికీ, తిన్నారు. ఈ వార్త తెలిసిందనమాట, ఇంకా రైతు భార్యకు ఆ విధంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి మళ్ళీ అక్కడ కూర్చున్నారు. మళ్ళా టీలు కాఫీలు టిఫిన్లు మొదలయ్యాయి. మళ్ళా రెండు రోజులైంది. మళ్ళా మాంసాహారం పట్ల మళ్ళా ఒకసారి ఇవ్వాలనుకున్నాడు, మేకను కోసేసి. ఇంకా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. కాబట్టి అప్పుడు రైతు సెకండ్ ఒపీనియన్ కోసం ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ డాక్టర్ వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఇప్పటివరకు మనకు మామూలుగా చెప్పేటట్టు ఇప్పటివరకు చేసిన వైద్యం అంతా కరెక్ట్ కాదు, అది కొత్త వైద్యం మొదలు పెడదాం, దీనికి ఒకటే ఒక మందు ఉంది ఈ పాము కాటుకి, అదేంటంటే మొసలి రక్తం అనగానే ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా చెరువులో దిగారు. దిగి ఆ మొసలిని పట్టుకుని దాన్ని చంపేసి దాని రక్తాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చి అప్పుడు ఆ డాక్టర్ ఇవ్వడం వల్ల ఆవిడ కోలుకుంది. ఈ మొత్తం కథ ఎందుకు చెప్పానంటే నేను, ఎలక ఇంకా అలాగే ఉంది. ఏదైతే నాకు సంబంధం లేదన్నాయో ఆ మూడు పోయాయి అన్నమాట. అదేవిధంగా సమాజంలో కూడా ఇప్పుడు అదే పరిస్థితి జరుగుతుందన్నమాట. ఏ విషయం చూసినా నాకు సంబంధం లేదు, it won't affect me, కాబట్టి నాకేం నేను పట్టించుకోనన్న ధోరణులు మనం ఎప్పుడైతే ఉంటామో అది ఎంతగా పెరిగిపోతుందంటే పెరిగి మనల్నే తినేసే స్థాయికి వస్తుంది. కాబట్టి సమాజంలో జరుగుతున్న ప్రతి విషయం గురించి కూడా మనం ఆలోచిస్తూ మనం చేయాల్సిన స్పందన మనం ఇవ్వకుంటే అది మనల్నే హరించే స్థాయికి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది మనం అందరం గుర్తుంచుకోవాలి.